ముందు ముందు ఏదంటే ట్రంక్ రోడ్డు మనం డబల్ రోడ్ చేయాలనుకుంటున్నామో, అదేవిధంగా కొత్తపట్నం రోడ్డు ఏ విధంగా డబుల్ రోడ్ చేయాలనుకుంటున్నామో దాన్ని బైలా ప్రకారంగా మాస్టర్ ప్లాన్ ప్రకారం 100 ఫీట్ ఏదైతే ఉందో దాన్ని మన కార్పొరేషన్ ద్వారా అందరికి కూడా నోటీసులు ఇచ్చారు.
ఇంటికి వెళ్ళమంటే ఏంది?
ఇచ్చిన తర్వాత మేము ముందు కమిషనర్ గారు, అదేవిధంగా మేయర్ గారు, వీళ్ళందరితో కూడా మాట్లాడి ఈ విధంగా చేయబోతున్నాం. టౌన్ ఎక్స్పాండ్ అవుతూ ఉంది, టౌన్ పాపులేషన్ పెరిగింది కాబట్టి వన్ వే ఉండే రోడ్లన్నింటిని కూడా వైండింగ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎక్కడెక్కడ నేరా రోడ్స్ ఉన్నాయో కూడా అవి కూడా వెడల్పు చేసి పబ్లిక్కి ఇబ్బంది లేకుండా చేయాలనే ఒక ఉద్దేశంతో ఆ రోజు ముందు వీళ్ళిద్దరు పెట్టి మీటింగ్ పెట్టి అందరు కూడా తెలియపరచడం జరిగింది. ఆ తర్వాత మేమేం చేసామంటే మళ్ళా కూడా అందరితోటి షాప్లో వాళ్ళందరితో కూడా రమ్మని చెప్పేసి మేము ఒక 3-4 సార్లు మీటింగ్ పెట్టాం. దాన్ని ఒక కమిటీ పెట్టాం. కమిటీ పెట్టి మా ఉద్దేశం ఏంటి అంటే అన్నిసార్లు మాట్లాడటానికి కూడా వాళ్ళందరూ కూడా బాగుండాలనేది మా ఉద్దేశం. అంటే ఎప్పుడో వాళ్ళ గ్రాండ్ ఫాదర్స్ కాడి నుంచి ఆ షాప్స్ ఇచ్చున్నారు, వాళ్ళు పోతున్నప్పుడు బాధ ఉంటుంది ఎవరికైనా కూడా. మనమేమో పబ్లిక్ పర్పస్ కోసం పెద్ద చేయాలి, వెడల్పు చేస్తే రోడ్డు అందరికీ ఉపయోగం ఉంటుంది అనేది మన ఉద్దేశం. కానీ ఎవరు బాధపడకూడదు, వాళ్ళను కూడా మనం సాటిస్ఫై చేయాలి. వాళ్ళను కూడా వ్యాపారస్తులు కూడా ఈరోజు అందులో ట్రంక్ రోడ్డు కూడా వ్యాపారాలు కూడా సరిగ్గా లేవు కాబట్టి దాన్ని కూడా మనసులో పెట్టుకొని వాళ్ళందరినీ కూడా బాగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి మేము 4 సార్లు వాళ్ళందరితో కూడా మీటింగ్ పెట్టాం, కమిటీతో కూడా మీటింగ్ పెట్టాం. పెట్టిన తర్వాతే మళ్ళీ లాస్ట్కి వచ్చాక 70 అడుగుల కాడికి వాళ్ళంతా కూడా రావటం జరిగింది. 70 అడుగులకు వచ్చిన తర్వాత 70 అడుగులు చేస్తే ఉపయోగం లేదు కాబట్టి ఇంకోసారి ఆలోచించండి అని చెప్పేసి మేము లాస్ట్ మీటింగ్లో దీనికి ఒక కమిటీగా ఒక 7 మందిని కమిటీ సభ్యుల్ని వేసి కమిటీని కూడా ఎప్పటికప్పుడు వాళ్ళని మానిటరింగ్ చేసుకుంటా వాళ్ళకి కావాల్సిన నీడ్ ఏంటి అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. ఆ తర్వాత మనకి తెలియకుండానే కొంతమంది ఎవరో ఒకరు ఉంటారు, ఏదో ఒకటి వాళ్ళకి రాంగ్ మెసేజ్ ఇవ్వటం, నైట్ పూటే కొట్టేస్తారు మీది, మీకు టీడీఆర్ బాండ్స్ ఇవ్వటం వల్ల డబ్బులు రావు, లేకపోతే కర్నూలు రోడ్డు అప్పుడు కొట్టినప్పుడు మీకు డబ్బులు ఇచ్చారా, ఇవన్నీ కూడా లేనిపోయి చెప్పే లోపలికి వాళ్ళంతా కూడా అధైర్యపడి వాళ్ళంతా కూడా కొంతమంది కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆ ప్రాసెస్లో ఇప్పుడు కోర్టు ప్రాసెస్లో ఉంది. కోర్టు మొన్న ఒక 5 అడుగులకి దాని మీద జడ్జిమెంట్ కూడా ఇచ్చారు. అకార్డింగ్ లా ప్రకారంగా ఏదైతే 1955 సెక్షన్ 147 ద్వారా ఏదైతే స్వాధీనం భూమి చేసుకోవడానికి ఎక్వైర్ చేయడానికి కూడా ఒక ఆప్షన్ పెట్టారు. లేదు తీసుకుంటే టీడీఆర్ బాండ్స్ తీసుకొని 1:4 టీడీఆర్ బాండ్స్ వాళ్ళు ఒప్పుకుంటే టీడీఆర్ బాండ్స్ ఇవ్వండి అని చెప్పి కోర్టు కూడా వాళ్ళకి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఆర్డర్ కాపీ కూడా వస్తే ఇంకా క్లీన్గా మనకి ఏమి ఇచ్చారో కూడా మనకు పూర్తిగా తెలుస్తుంది. ఇందాక మన సభ్యులు అన్నట్టు మనకి మాస్టర్ ప్లాన్లో 100 ఫీట్ ఉండేటప్పుడు మనం 70 అన్నారు, 80 అన్నారు, ముందే నోటీస్ ఇచ్చారు. ఇవన్నీ కాకుండా నోటీస్ ఇచ్చింది తెలియపరచడానికి ఇచ్చాం. కానీ మన ఇంటెన్షను వాళ్ళు ఎంతవరకు వస్తారా, మనం వాళ్ళని కూడా సాటిస్ఫై చేసే విధంగా మనం ఏం చేస్తే బాగుంటుందా అని చెప్పేసి కూడా మేము ఆ పద్ధతిలో వెళ్తూ ఉన్నాం. వాళ్ళు అడిగిన దానికి ఎవరి అయితే షాప్స్ ఈరోజు పూర్తిగా పోతున్నాయో వాళ్ళకి పాత మార్కెట్లో కూడా షాప్స్ కట్టేసి షాప్స్ కూడా మినిమం 1000 రూపాయలు పెట్టి 25 ఇయర్స్ మీరు ఉండేటట్టుగా మీ వ్యాపారం మీ కుటుంబం జరిగే విధంగా దానికి కూడా మేము ప్రతిపాదన ఇచ్చాం. అదేవిధంగా ఏదైతే ఈరోజు దాంట్లో పాత 2003లో తులసిరావు గారు అప్పుడు కమిషనర్గా ఉండేటప్పుడు ఎప్పుడైతే ఆ రోజు పగలగొట్టి ఆ రోజు కూడా తులసిరావు గారు అప్పుడు మేయర్గా ఉండేటప్పుడు చైర్మన్గా ఉండేటప్పుడు ఆ చైర్మన్ టైంలో కొంత అప్పుడు అటు 10 అడుగులు ఇటు 10 అడుగులు ఆ రోజు డెమాలిష్ చేయడం జరిగింది. ఆ రోజు కూడా వాళ్ళకి టీడీఆర్ బాండ్స్ కానీ వాళ్ళకి ఎవరికి కూడా ఇవ్వలేకపోయారు. దాన్ని కూడా మేము కన్సిడర్ చేసాం. ఏదైతే 1:4 టీడీఆర్ బాండ్స్ అప్పుడు ఉండేదానికి కూడా టీడీఆర్ బాండ్స్ ఇస్తాం. దాని టీడీఆర్ బాండ్స్ కొనే వాళ్ళతో కూడా మాట్లాడాము, వాళ్ళతోనే మిమ్మల్ని కూర్చోబెడతాం, మీకు ఇమీడియట్గా క్యాష్ వచ్చేటట్టు కూడా చేస్తాం, దాన్ని మీరు ఇంకో దగ్గర పెట్టుకొని వ్యాపారాలు చేయాలని చెప్పేసి కూడా వాళ్ళకి మా సైడ్ నుంచి కూడా చెప్పాం. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఇవాళ మార్కెట్లో ఒకవేళ పడితే 10 లక్షలకు పోయింది గది, దాని డబ్బులు వస్తాయేమో అని ఎవరో రకరకాల ఆలోచనలు చెప్తున్నారు. చట్ట ప్రకారంగా ఎక్కడా లేనిది ఎవరికి రాదు. చట్ట ప్రకారంగా మనం చేయగలిగింది ఏదైనా ఉంటే దాని ప్రకారంగా మనం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళకి మ్యాక్సిమం ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది అన్ని ఆప్షన్స్ కూడా వాళ్ళకి పెట్టాం. ఎందుకంటే 1:4 పెట్టినప్పుడు నా ఇవాళ కార్డు వాల్యూ ప్రకారంగా 4 లక్షలు ఉంటే నా 16 లక్షల దాకా వాళ్ళకి ఈరోజు వాళ్ళకి వాల్యూ వస్తుంది ఒక్కొక్క గదికి. అదేవిధంగా ఈరోజు 1:2 గవర్నమెంట్ వాల్యుయేషన్ వేస్తే గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారంగా మొత్తం లీగల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చెక్ చేయాలి. లీగల్ డాక్యుమెంట్స్లో వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ చేసిన తర్వాత రెవెన్యూ వాళ్ళు అక్కడ ఉండే కార్డు వాల్యూ ప్రకారంగా 1:2 ఇస్తారు. దీనివల్ల 10 రూపాయలు ఎక్కువ వస్తుందా లేకపోతే దానివల్ల 10 రూపాయలు ఎక్కువ వస్తుందా అనేది కూడా మీ ద్వారా కూడా వాళ్ళందరూ కూడా నేను తెలియజేస్తున్నా. అర్థం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి, సహకరించాల్సిన అవసరాలు ఉన్నాయి. దానివల్ల మీకు 10 రూపాయలు పెరగాలి, 10 రూపాయలు కుటుంబాలు బాగుండాలనే ఉద్దేశంతో మేము కూడా అన్ని రకాలుగా చూసాం. మళ్ళీ మీరు షాపు పోయిన వాళ్ళకి అక్కడ షాప్ ఇస్తానని చెప్పాం. షాపులో మినిమైజ్ రెంట్ పెడతాను, 25 సంవత్సరాలు మీరు మళ్ళీ వ్యాపారాలు చేసుకోమన్నాం. మీరు పోయిన డబ్బులు దీంట్లో టీడీఆర్ దాంట్లో ఇమీడియట్గా మీకు రెక్టిఫై అయ్యేటట్టుగా చేస్తామని కూడా చెప్పాం. దానికన్నీ కూడా కాకుండా ఈరోజు కోర్టుకు వెళ్ళారు. సరే, అది ఒక పద్ధతిలో అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు దగ్గర దగ్గర మనకు వచ్చే లోపల 100 ఫీట్ అయితే 125, ఒక 73, 193 షాపుల వరకు పూర్తిగా పోయే అవకాశాలు ఉన్నాయి. అదే కానీ 80 అడుగులు అయితే మనకి 73 వరకు పోయేటట్టు ఉన్నాయి. ఇవి దాన్ని కూడా వాళ్ళు అందరితో కూడా మాట్లాడాము, పరిశీలన చేస్తూ ఉన్నాం. ఈరోజు ఉండే పరిస్థితుల్లో వాళ్ళు కోర్టుకు వెళ్ళారు కాబట్టి అందరూ మన కార్పొరేటర్స్ అందరూ ఉన్నారు కాబట్టి అకార్డింగ్ కోర్టు ఆర్డర్ బేస్ తోటి 100 ఫీట్ రోడ్ బైలా ప్రకారంగా 100 ఫీట్ ఉంది కాబట్టి 100 ఫీట్ రోడ్లోనే మనం కూడా దాని పద్ధతిలోనే మనం వెళ్ళే ఆలోచనతో ఈరోజు మన కార్పొరేటర్లు కానీ అందరూ కూడా చెప్తున్నారు కాబట్టి మనం 100 ఫీట్ రోడ్లోనే మొదలు పెడతామని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ ఆలోచనల ప్రకారం, వాళ్ళ విధానాల ప్రకారం వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళ గ్రాండ్ ఫాదర్స్ నుంచి ఉన్నారు అనే మానవత్వంతో మనం కూడా 3-4 సార్లు మీటింగ్ పెట్టాము, అన్నీ చేసాము. అదేవిధంగా స్ట్రక్చర్ పోయేది, కొంతమంది పైన ఫ్యామిలీస్ ఉంటున్నారు, స్ట్రక్చర్ ఎవరు పోద్దో అది కూడా ఆర్అండ్బి వాళ్ళ చేత దాని స్ట్రక్చర్ ఏజ్ చేసి దానికి ఎంత వాల్యుయేషన్ అవుతుందో ఆ స్ట్రక్చర్ వాల్యూ కూడా ఇస్తామని కూడా చెప్పాము. స్ట్రక్చర్ వాల్యూ వస్తుంది, టీడీఆర్లో నీకు 4 టైమ్స్ టీడీఆర్ వస్తుంది. టీడీఆర్ అమ్మేయడానికి కూడా వాళ్ళతో కూడా మాట్లాడాము. మీ అందరితో కూర్చోబెట్టి ఇంకొక రూపాయి పెంచేదానికి కూడా చూస్తానని చెప్పాం. ఇవన్నీ యాక్టివిటీస్ అన్నీ కూడా మనం చేసాం. వాళ్ళకి చేసిన తర్వాత దాన్ని మొన్న 3 సార్లు వాళ్ళతో మాట్లాడాము. మా కమిటీ సభ్యులను కూడా వేసిన తర్వాత వాళ్ళు కూడా మాట్లాడారు. ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్ళు కోర్టుకు వెళ్ళారు కాబట్టి అకార్డింగ్ కోర్టు ఏదైతే చెప్తుందో దాన్ని మనం శిరసా వహిస్తాం. కోర్టు ఏదైతే వాళ్ళ నిర్ణయాలు తీసుకున్నారో ఆప్షన్ ఏ, ఆప్షన్ బి రెండు ఇచ్చారు కాబట్టి టీడీఆర్ బాండ్సా లేకపోతే యాక్ట్ ప్రకారంగా 147 భూస్వాధీనమా, అక్విజిషన్ నోటీసా ఏందనేది వాళ్ళు ఏదైతే కోర్టు ఆర్డర్ ఇస్తుందో కోర్టు బేస్డ్ ఆన్ that మేము ముందుకు వెళ్తామని చెప్పేసి యాజ్ అండ్ టుడే మాత్రం అందరు కార్పొరేటర్లు కూడా మాట్లాడాము. అందరూ కూడా దానికి ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు కానీ అపోజిషన్ వాళ్ళు కానీ ఎవరు మాట్లాడినా కూడా అందరూ కూడా 100 ఫీట్ వెళ్ళాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా సంఘీభావం తెలిపినందుకు మేము కూడా court based on court that 100 అడుగులకి వెళ్ళాలని కూడా డిసైడ్ చేసామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. Thank you. 80 మందో 100 మందో వెళ్ళారు, 80 మంది వెళ్ళారు, 60 మంది వెళ్ళారు,
44 వెళ్ళారు సార్. 44, 44 సార్.
44 మంది వెళ్ళారు కోర్టుకి. మిగతా వాళ్ళు వెళ్ళాలి.
వెళ్ళలేదు సార్.
ఈలోపు మా కమిటీ వాళ్ళు ఏం చేస్తారంటే మిగతా వాళ్ళతో మాట్లాడేసి వాళ్ళ విల్లింగ్ ఏంటి, వాళ్ళు టీడీఆర్ తీసుకుంటారా లేకపోతే ల్యాండ్ ప్రొక్యూర్ చేయమంటారా ఏందనేది వాళ్ళని అడుగుదాం.
ఓకే సార్. ఓకే,
అడిగేసి ఎవరైతే విల్లింగ్ ఉంటారో రేపటి నుంచి విల్లింగ్ లెటర్ స్టార్ట్ చేయండి, తీసుకోండి.
అలాగే సార్.
విల్లింగ్ వాళ్ళంతా మేము ఓకే మనం వాళ్ళందరికీ అన్నప్పుడు మిగతా వాళ్ళు 147 మంది పోతే ఇంకా ఉన్నారు కాబట్టి 200 మంది ఉన్నారు కాబట్టి వాళ్ళవన్నీ కూడా పికప్ చేసి వాళ్ళందరికీ తీసుకోండి.
ఓకే, అవును సార్. అలాగే సార్.
వాళ్ళందరూ వచ్చేసి సానుకూలంగా వాళ్ళు ఇదిగో మాకు ఇట్లా కావాలి ఇట్లా కావాలి అంటే ఒకసారి మళ్ళీ కమిటీ మీటింగ్ మాట్లాడి దాన్ని ఏం చేయాలనేది ఒక డెసిషన్ తీసుకోవచ్చు.